Super star Mahesh Babu ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన టాలీవుడ్లోనే మంచి పేరుని సంపాదించుకున్న స్టార్ హీరో. మహేష్ ప్రస్తుతం టాలీవుడ్ దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇందుకోసం సూపర్ స్టార్ భారీ వర్కౌట్స్ చేస్తున్నాడు. సినిమాకు తగినట్టుగా హెయిర్ని కూడా తెగ పెంచేస్తున్నాడు. ఇదిలా ఉంటే సీనియర్ హీరో బాలకృష్ణ తన పెద్ద కూతురు nara brahmani గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అప్పట్లో బ్రాహ్మణిని మహేష్ బాబుకిచ్చి వివాహం చేయాలనుకున్న విషయం తెలిసిందే. ప్రిన్స్ కెరీర్ స్టార్టింగ్లోనే వరుస హిట్స్తో టాలీవుడ్ని ఓ ఊపు ఊపాడు. కాగా బాలయ్య సూపర్ స్టార్ను తన అల్లుడిగా చేసుకోవాలనుకున్నాడు. ఇదే విషయాన్ని బాలయ్య సూపర్ స్టార్తో మాట్లాడగా ప్రిన్స్ సున్నితంగా తిరస్కరించాడు. అప్పటికే తన తోటి నటి అయిన హీరోయిన్ నమ్రతతో ప్రేమలో ఉన్నారట. ఇదొక కారణం అయితే mahesh babu సినీ ఇండస్ట్రీ ఫ్యామిలీకి చెందిన ఏ అమ్మాయిని కూడా వివాహం చేసుకోవద్దని ముందే ఫిక్స్ అయ్యారట. కానీ అనుకోకుండా నమ్రతతో లవ్లో పడడం వల్ల హీరోయిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందట. అన్నీ కలిసి వస్తే nara brahmani మహేష్ బాబుకి భార్య అయ్యేదని, నమ్రత మహేష్ను ప్రేమించడం వల్లే ఇలా జరిగిందని కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట హాట్ టాపిక్గా మారింది.